పోలీసులు అధికారులకు మాజీ సీఎం జగన్ వార్నింగ్ ఇచ్చారు. కార్యకర్తలను ఇబ్బంది పెడుతున్న పోలీసులు అధికారుల పేర్లు రాసుకోండని నేతలకు జగన్ పిలుపునిచ్చారు. అధికారంలోకి వచ్చాక వారిని చట్టం ముందు నిలబెడతామన్నారు జగన్. పోలీసులు అధికారులు దౌర్జన్యాలు చేస్తున్నారని, అధికారంలోకి వచ్చాక వారు ఎక్కడున్నా వదలమని మాజీ సీఎం హెచ్చరించారు.
ఎవరైతే పోలీసులు, ఎవరెవరైతే అధికారులు, ఎవరెవరైతే మిమ్మల్ని ఇబ్బందులు పెట్టారో అందరి పేర్లు నోట్ చేసుకోండి. నేను చెప్తా ఉన్నా, మీరు నోట్ చేసుకోండి. ఒక్కొక్కడిని మాత్రం యూనిఫామ్కున్న వాల్యూ ఏమిటి అనేది వాళ్ళకి అర్థం కావాలి. యూనిఫామ్ అంటే ప్రజలకు మేలు చేయడం కోసం యూనిఫామ్, అంతేగాని అధికారంలో ఉన్న వాళ్ళ కోసం సలాములు కొడుతూ గులాంగిరి చేస్తూ ఇటువంటి చిత్రహింసలు పెట్టే కార్యక్రమం ఈ రోజైతే ఏదైతే జరుగుతూ ఉందో దీనికి తెర పడాలి అని అంటే ఏదైతే నువ్వు విత్తినావో అది ఎలా పండుతుంది అనేది నీకు తెలిస్తేనే ఇంకొకసారి నువ్వు ఆ ఇత్తనం ఇత్తడానికి నువ్వు భయపడే పరిస్థితి లేక నువ్వు వచ్చినప్పుడే ఇది జరుగుతుంది. కాబట్టి ఈసారి మాత్రం ఖచ్చితంగా ఆ మెసేజ్ ఖచ్చితంగా పోతుంది. ఎవడెవడైతే అధికారి, ఎవడెవడైతే వైఎస్ఆర్సీపీ కార్యకర్తను ఎవడెవడైతే ఇబ్బంది పెట్టాడో వాళ్ళందరినీ కూడా చూస్తూ ఊరుకోము. చట్టం మీద దోషులుగా నిలబెడతాము. ఒకవేళ వాళ్ళు రిటైర్ అయిపోయి వెళ్ళిపోయినా, లేకపోతే వాళ్ళు దేశం విడిచిపెట్టిపోయి ఉన్నా కూడా ఎవరిని వదిలిపెట్టం. సప్త సముద్రాల అవతలున్నా కూడా అందరినీ కూడా పిలిపించే కార్యక్రమం చేస్తాం.
పోలీసులు అధికారులకు మాజీ సీఎం జగన్ వార్నింగ్ ఇచ్చారు. కార్యకర్తలను ఇబ్బంది పెడుతున్న పోలీసులు అధికారుల పేర్లు రాసుకోండని నేతలకు పిలుపునిచ్చారు. అధికారంలోకి వచ్చాక వారిని చట్టం ముందు నిలబెడతామన్నారు జగన్. పోలీసులు అధికారులు దౌర్జన్యాలు చేస్తున్నారని, అధికారంలోకి వచ్చాక వారెక్కడున్నా వదలమని మాజీ సీఎం హెచ్చరించారు. మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ పూర్తి సమాచారం అందిస్తారు. శ్రీనివాస్, ఎందుకు పోలీసులు అధికారులపైన ఎందుకు ఇంతగా జగన్ విరుచుకుపడుతున్నారు? అసలు ఏం జరిగింది?
Thank you. YCP అధినేత మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి మరోసారి కూడా పోలీసుల తీరు పైన కూడా పోలీస్ శాఖ పైన కూడా ఆయన విరుచుకుపడ్డారు. ఇటీవల ఆయన పోలీసుల పోలీసుల పైన కూడా తరచూ కూడా వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తూ వస్తారు. పోలీసుల పనితీరు పైన కూడా ఆయన పలుసార్లు కూడా విమర్శలు చేస్తూ వస్తారు. ఈ నేపథ్యంలో ఈ రోజు కూడా ఒక ఈ రోజు కూడా YCP కేంద్ర కార్యాలయంలో అన్నమయ్య జిల్లా రాజంపేట, అలాగే చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గం, అలాగే రామకుప్పం మండలం, అలాగే మడకశిర, పెనుకొండ తదితర వడ్డమ మండలం, అలాగే ఇతర అక్కడ ఉండే స్థానిక ప్రజాప్రతినిధులు కూడా ఈరోజు YCP అధినేత కేంద్ర కార్యాలయంలో జగన్మోహన్ రెడ్డి కూడా ప్రత్యేకంగా సమావేశం నిర్వహించారు. ఆ సమావేశం కూడా పలు అంశాలపై కూడా ఆయన ఆ పార్టీ నేతలు కూడా డిసైడ్ చేసేసారు. పార్టీ భవిష్యత్ కార్యాచరణ తదితర అంశాలపైన చర్చించారు. దాని తదనంతరం పార్టీ ఎలా ముందుకు వెళ్ళాలని చెప్పి కూడా జగన్ ఆ స్థానిక నేతలు కూడా ఒక సూచనలు చేశారు. అయితే ఈ నేపథ్యంలో అక్కడ ఆ నేతలతో మాట్లాడుతూ కూడా జగన్ పోలీసులు పై పనితీరు పైన కూడా ఆయన ఒక్కసారిగా ఫైర్ అయ్యారని చెప్పి సమాచారం. అయితే ఏదైతే ప్రధానంగా తీసుకుంటే ఇటీవల YCP నేతల పైన నమోదవుతున్న వరుస కేసులు కేసుల నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి కూడా పోలీసులు తీరు పైన కూడా పెద్ద ఎత్తున కూడా ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. పోలీసులు అధికారులకు ఆయన ఈ సమావేశంలో కూడా అధిక YCP నేతల ముందే ఆయన జగన్ వార్నింగ్ ఇచ్చారు. కార్యకర్తలు ఇబ్బంది పెడుతున్నారు పోలీసులు అని చెప్పేసి కూడా ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. పోలీసులు అధికారులు ఏదైతే కార్యకర్తలు YCP కార్యకర్తలు YCP నేతలకు ఇబ్బంది పెట్టే విధంగా కూడా ఏదైతే చర్యలు తీసుకుంటారో వాళ్ళ పేర్లని రాసుకోండి, మన అధికారం మనం అధికారంలోకి వచ్చాక వాళ్ళ పని పెడతాం, వాళ్ళ పని చూస్తామని చెప్పి అంత తేలుస్తామని చెప్పేసి కూడా జగన్మోహన్ రెడ్డి ఈ సమావేశంలో చెప్పారు. అయితే జగన్ అధికారంలోకి వచ్చే ఖచ్చితంగా వాళ్ళని చట్టం ముందు నిలబెడతాము, ఏదైతే పోలీసులు తమను వేధింపులు గురి చేస్తున్నారో వారిని చట్టపరంగా కూడా ఆ చట్టం ముందు నిలబెడతామని చెప్పి కూడా హెచ్చరించారు. అలాగే పోలీసులు కావచ్చు, అధికారులు కావచ్చు, కింది స్థాయి సిబ్బంది కావచ్చు, ఎవరైనా సరే వాళ్ళు ప్రభుత్వం అండ తీసుకుని కూడా వాళ్ళు దౌర్జన్యాలు చేస్తామని చెప్పేసి జగన్ పెద్ద ఎత్తున కూడా విమర్శలు చేశారు. ఖచ్చితంగా ఏదైతే మేము అధికారంలోకి వచ్చాక ఏదైతే YCP నేతలను ఇబ్బంది పడుతున్నారో, YCP కార్యకర్తలు ఇబ్బంది కేసుల రూపంలో ఇబ్బంది పెట్టి చేస్తున్నారో వాళ్ళన్నింటినీ కూడా ఖచ్చితంగా మేము సమాధానం చెప్తాం. ఖచ్చితంగా YCP ప్రభుత్వం అధికారంలోకి వస్తే మీరు ఆ పేర్లు కానీ అందరూ లిస్టు తీసుకుంటే ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని చెప్పేసి కూడా జగన్మోహన్ రెడ్డి డ్యూటీగా ఘాటుగా ఈ రోజు విమర్శలు చేశారు.
Right
శ్రీదేవి.
right Srinivas, thank you.